ఉభయ తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తున్న కరోనా కాలంలో దారి తప్పిన ఓ యువతికి ఆశ్రయమైంది amma nanna anada ashramam. ఉద్యోగం చేసి తల్లిని తమ్ముణ్ణి బ్రతికించాలని ఎన్నో కలలుగన్న ఈ యువతి పేరు Nalini Priyadarshini. ఊరు హైదరాబాద్ చింతల్ వాణీనగర్ కాలనీ. అప్పటి పరిస్థితులు తనని ఏ విధంగా మార్చాయో తెలియదుగాని ఇప్పటి పరిస్థితులు తనని ఉద్యోగం చేసుకునే స్థాయికి చేర్చాయి. తన మతి స్థిమితం బాగుపడింది. తాను తన సొంత ఇంటికి చేరబోతోంది. తన జీవితమంతా క్షణక్షణం ఓ ఉత్కంఠ భరితంలా సాగింది. ఒక టెన్షన్, ఒక ఆతృత తనలో మొదలైంది. తన జీవితం గురించి తెలుసుకోవాలనుందా? ఆశ్రమంలో తన జీవితం ఎంత ఆనందంగా సాగిందో ఈ దృశ్యాలను చూస్తే మీకే అర్థమవుతుంది.
శివుని సిన్న బిడ్డవమ్మో, శివ సత్తులు కదిలిరమ్మో, శరణు నిన్నే కోరుతున్నామే, మా ఎల్లమ్మ తల్లి కరుణ చూపి కాపాడరావే.
సమాజంలోకి అడుగుపెట్టి ఉద్యోగం చేయగలను, ఆ సామర్థ్యం నాలో ఉందని ఆశ్రమ విభాగంలో ఉన్న కొన్ని పనులను చేసి నిరూపించుకున్న దృశ్యాలను కూడా చూద్దాము. ఆశ్రమం ఫౌండర్ శ్రీమతి గట్టు శ్రావణీ శంకర్ గారు ఇంటర్వ్యూలా చేసిన ఓ సన్నివేశాన్ని కూడా వీక్షిద్దాము.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మదర్, నేను, మా తమ్ముడు క్రిస్టఫర్ మేడం.
ఓకే, ఫాదర్ లేరా? మీ ఫాదర్ మీ బ్రదర్ ఏం చేస్తుంటారు?
ఫాదర్ లేరు మేడం. మదరే మదరే రన్ చేస్తున్నారు. మదర్కి పెన్షన్ వస్తుంటుంది madam, old age old pension వస్తుంటుంది. ఆ పెన్షన్
మ్యారేజ్ అయిందా మీ బ్రదర్కి?
అవ్వలేదు మేడం. ఇప్పుడు హాలిడేస్ సమ్మర్ వెకేషన్లో వాళ్ళకి సాఫ్ట్వేర్ హాలిడేస్ అవ్వలేదు.
మీకు కూడా అవ్వలేదు కదా మ్యారేజ్?
మా తమ్ముడు మ్యారేజ్ అయిన తర్వాత నా మనీతో కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసి, లేకపోతే ఏదైనా చిట్స్ వేసి మ్యారేజ్, ఆల్రెడీ చిట్స్ రన్ చేస్తున్నాం మేడం. చిట్టి పాట త్రూ మనీ అలా.
తాను అంతా తెలుసుకోగలుగుతుంది, ఇక ఇంటికి పంపించవచ్చు అని ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టు శంకర్ గారు ప్రియదర్శిని చెప్పిన ఫోన్ నెంబర్ ఆధారంగా వాళ్ల అమ్మగారితో మాట్లాడుతున్న దృశ్యాన్ని కూడా తిలకించండి.
మీ అమ్మ పేరేం పేరు?
G Manamma sir.
నాన్న పేరు?
G Mahender Kumar.
Mahender Kumar. తమ్ముని పేరు?
G Christopher.
అక్క పేరు?
G Aruna Kumari. Marriage అయింది.
ఓకే. ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ఎంఎస్సి వరకు చదువుకున్నాను సార్.
జాబ్ చేశారు ఎప్పుడన్నా?
జాబ్ చేశాను సార్.
ఎక్కడ చేశారు?
ఇంతకుముందు ఇక్కడ కంపెనీలో జాబ్ చేశాను సార్.
ఫోన్ నెంబర్ చెప్పండి మీ వాళ్ళ వాళ్ళ.
Nine eight four eight
Nine eight four eight.
five three.
Hello నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా ప్రియదర్శిని మీ అమ్మాయి అమ్మా? మీ పేరు నాగమ్మని మనమ్మనా?
మల్లమ్మ.
అవునండి.
మీ అమ్మాయి మా అమ్మ నాన్న ఆశ్రమంలో ఉందండి, చౌటుప్పల్లో ఉంది.
ఆ!
కొద్ది కాలంగా రోడ్ల మీద తిరుగుతుంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు ఇక్కడికి.
అదేలెండి.
మరి మీరు ఎప్పుడైనా వెతికారా, కంప్లైంట్ ఇచ్చారా, ఏంటమ్మా?
ఆ! యా ఇచ్చామండి అప్పట్లో చాలా క్రితం.
ఎన్ని సంవత్సరాల కింద తప్పిపోయిందమ్మా?
కరోనా తర్వాతండి.
అంటే కరోనా తర్వాత అంటే ఐదు సంవత్సరాలు అయిందా?
కరోనా లేదండి. ఆ! ఏంటండి నాకు ఆరోగ్యం బాగోక ఇంకా తిరిగి తిరిగి నెతికి ఇక అలా ఉండిపోయానండి.
ఆన్ చేసాం స్పీకర్. ఇరవై ఒకటి.
నాకు కొంచెం హార్ట్ ప్రాబ్లమ్ ఉందండి.
ఓకే, ఇప్పుడు మీ అమ్మాయి మా దగ్గర ఉందమ్మా, మరి ఎప్పుడు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు? అమ్మాయి మంచిగా అయ్యింది, చాలా మెడిసిన్స్ వాడాము, మంచి ఫుడ్ పెట్టాము, ఇప్పుడు జాబ్ చేసే స్థాయిలో ఉంది.
ఆ! ఆ! అలాగేనండి.
అమ్మాయిని తీసుకెళ్ళండి, మీకు సపోర్ట్గా ఉంటుంది.
ఆ!
మారిపోయింది. ఉండేది ఎక్కడమ్మా మీరు?
మేమండి జీడిమెట్లండి.
జీడిమెట్లనా?
ఆ!
అదే అబ్బాయిని తీసుకుని రండి అమ్మ ఒక్కసారి.
అలాగేనండి.
సరే అమ్మా, ఉంటానమ్మా.
అలాగేనండి.
అలా ప్రియదర్శిని తన సొంత ఇంటికి చేరుకోవడానికి సిద్ధమైంది. స్వామివారి సంపూర్ణ ఆశీస్సులను స్వీకరించుకోవడానికి Nalini Priyadarshini స్వామివారి చెంతకు చేరుకుంది. మనసారా దర్శించుకుని చింతల్ బయలుదేరింది. వెళుతున్న రూటు కరెక్టేనా, ఇదేనా కాదా, వీళ్ళు నన్ను ఏమంటారో, దేవుడా నీవే దిక్కు అంటూ ఎంతో వేదన చెందుతూ బిక్కుబిక్కుమంటూ లోలోపల ఎంతో కుమిలిపోతూ బయటకు ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఇల్లు చేరుకోబోతుంది. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి తనకు పరిపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఈ హైదరాబాదు మహానగరంలో ఎక్కడో మారుమూలన ఉన్న తన ఇంటి అడ్రస్సును గుర్తించే తెలివితేటలను అందించిన శ్రీ పుణ్యలింగేశ్వరునికి శతకోటి దండాలను తన మనస్సున సమర్పించుకుంది.
ఎట్టకేలకు ఆశ్రమ వ్యాన్ చింతల్ వాణీనగర్ కాలనీకి చేరుకుంది. తన ఇంట్లో ఏ ఒక్కరూ లేరు. తెలిసిన వారిని అడుగుతుంది. చివరకు ఓ పెద్దాయన సాయంతో తాను చిన్నప్పుడు ఆడుకునే రామారావు అంకుల్ ఇల్లు ఎక్కడా అని అడుగగా చెబుతుండగానే నాకు తెలుసు అనుకుంటూ వాళ్ళింటికి వెళ్ళింది. అక్కడ జరిగిన సంభాషణ విందాము.
దగ్గరే ఉందా ఈ మీ ఆశ్రమంకి ఎవరు పంపించారు?
ఆ, మా దగ్గర ఉంది, మా ఆశ్రమంలో. పోలీసులు తీసుకొచ్చారు మేడం.
హలో మమ్మీ, నేను చింతలు మన ఇంటికి వచ్చాను మమ్మీ.
ఆ, చెప్పమ్మా.
నేను నల్ని ఆశ్రమం వాళ్ళు తీసుకొచ్చారు.
ఎలా వచ్చావు?
అమ్మా నాన్న అనాథాశ్రమం.
నేను ఇప్పుడే ఆ, లక్ష్మణ్టితో మాట్లాడాను.
ఉమ్,
మీరు ఇల్లు మారారంట కదా?
వేరే చోట ఎక్కడో దూరంలో ఉన్నామమ్మా.
ఆ, కాదు మమ్మీ, నేను చింతలు వచ్చేసాను, మన ఇంటి ముందే ఉన్నాను. లక్ష్మణ్,
ఒకసారి నేను నేను ఒక గంటలో వస్తానులేమ్మా.
నేను ఇప్పుడు ఎవరింట్లో ఉండాలి మరి?
లక్ష్మి ఇంటి వాళ్ళ ఇంటికాడ ఉండు, కూర్చో.
ఆ, వాళ్ళ ఇంట్లో ఉండమన్నారు సార్.
ఒకసారి మాట్లాడు.
ఆ, కొంచెం మాట్లాడండి.
మణి, ఆ, ఆ,
ఆ, లక్ష్మి, నేను బ్లడ్ టెస్ట్ వెళ్ళానమ్మా, బాగాలేదు కదా నాకు.
ఆ.
బ్లడ్ కూకట్పల్లి వెళ్ళాను, నేను వస్తానులే ఇప్పుడు.
ఉంటారు వాళ్ళు, ఉంటానంటే నాకేం అభ్యంతరమే లేదు.
ఏం లేదమ్మా, అమ్మా ఈమె ఈమె దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము, వచ్చి తీసుకెళ్ళండి అమ్మా.
ఆ, ఉన్నాయి. ఆ, ఉంచండి. అలాగేనండి, మా మా రిలేటివ్నే, తెలిసినోళ్ళే.
అదే వచ్చి తీసుకెళ్ళండి, మీ దగ్గర ఉంటుంది మీరు వచ్చిందాక.
అలాగే.
సరేనమ్మా, ఓకే.
ఆ.
అలా Nalini Priyadarshini తన సొంత ఇంటికి చేరుకోగలిగింది.
అమ్మ నాన్న ఆశ్రమంలో పెరిగింది అంటున్నారు మీరు, సంతోషమే మాకు. ఇక మంచిగా అయింది పిల్ల కూడా.
అమ్మను కలుసుకుని తన జీవితంలో గొప్ప జాబును సంపాదించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.